భూపాలపల్లిలో ఇటీవల హత్యకు గురైన సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి కుటుంబాన్ని పౌర హక్కుల సంఘ నేతలు పరామర్శించారు. రాజలింగమూర్తి హత్యపై ఆయన భార్య సరళను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాజలింగమూర్తి హత్యపై పలు అనుమానాలు ఉన్నాయని పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారాయణరావు అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై హైకోర్టు విచారణ ముందు రోజే హత్య జరగడంలో భారీ కుట్ర ఉందన్నారు. రాజలింగమూర్తి హత్య కేసును సిబిసిఐడికి అప్పగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
స్థానికంగా ఉన్న కొద్దిమంది వ్యక్తులను, అదేవిధంగా రాజలింగమూర్తి భార్య సరళను, వీళ్ళందరినీ కలిసాం. ఇంకా మేము పోలీసులను కూడా కలవాల్సి ఉంది. సరే, మీరు మాట్లాడాలనుకున్నారు కాబట్టి ఇప్పటికీ మా దృష్టికి వచ్చిన అంశాల మీద ఇంకా పూర్తి సమగ్రంగా కాకపోయినా కానీ ఈయన గత చాలా సంవత్సరాలుగా ఒక ఆర్టీఐ కార్యకర్తగా, లేకపోతే ఆ లెవెల్లో ఆక్రమణ గురవుతున్న భూముల విషయంలో, తర్వాత ఏదైతే ఒక వందలాది మంది అమరుల త్యాగాలతో సాధించుకున్న తెలంగాణలో మేడిగడ్డ అనేది కుంగిపోయే క్రమంలో కూడా దాని మీద ఒక పిటిషన్ వేయడం, కేసు వేయడం, ఆ కేసు విచారణ రేపు వస్తుందనగా ఈ రోజు ఆయన హత్యకు గురి కావడం, ఇవన్నీ కూడా కొంత మనకు ఆలోచించదగ్గ విషయాలు కానీ కనిపిస్తుంది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు కావడం, అందులో భార్య సరళ అనుకున్న పేర్లు కాకుండా వేరే పేర్లు ఉండడం చాలా అనుమానాలు దారితీస్తుంది. అంతేకాకుండా హత్య జరిగిన వెంటనే పోలీసులు రావడం, శవాన్ని తరలించడం, భార్య కుటుంబ సభ్యులు హాస్పిటల్లోనే డెడ్ బాడీని చూడడం, ఆ స్థలాన్ని తొందరగా అక్కడి నుంచి వేకేట్ చేయడం అని కూడా, ఇవన్నీ కూడా పోలీసులు ఇంత అత్యుత్సాహం ఎందుకు చూపించారనేది కూడా కొంత అనుమానానికి దారితీస్తుంది. తర్వాత ఇప్పుడు లింగమూర్తి భార్య సరళ గారు చెప్పినట్టు తాను ఏవైతే పేర్లు చెప్పిందో ఆ పేర్లు కాకుండా వేరే పేర్లు ఉండడం కూడా, ఎందుకంటే బాధిత కుటుంబాలు చెప్తున్న పేర్లను మనం పరిశీలించాలి, కోర్టు నిలబడుద్దా లేదా న్యాయస్థానాలు తెలుస్తాయి. కానీ ఆ పేర్లు కాకుండా తాను వేరే పేర్లు పెట్టడం అనేది కూడా తాను ఇప్పుడు మీ ముందు అందరి ముందు స్పష్టం చేస్తుంది. ఇవన్నీ కూడా ఈ కేసు.